ఉమ్మడి జిల్లాలోని ఆదివాసుల మూడు రోజుల శిక్షణ ముగింపు కార్యక్రమం మంచిర్యాల జిల్లా జన్నారంలోని హరిత రిసార్ట్లో నిర్వహించగా ముఖ్య అతిథిగా విచ్చేసిన మంత్రి సీతక్క శిక్షణ తీసుకుంటున్న కార్యకర్తలకు సర్టిఫికెట్ అందించారు.
సమావేశంలో పాల్గొన్న మీ అందరికీ, రాహుల్ బా రాహుల్ బ్రదర్ గారికి, మరి అందరికీ పేరు పేరున పత్రికా మీడియా సోదరులకు నమస్కారం. ఈ సమావేశం ద్వారా ఒకటే మేము చెప్పదలుచుకున్నాం, మా మూలాలను మేము ఈ సమావేశాల ద్వారా, ఈ ట్రైనింగ్ ద్వారా మరొకసారి తెలుసుకొని ఆ మూలాలను, ఆ రూట్స్ను కాపాడుకోవడానికి పునరంకితం అవుతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా స్ట్రేట్ ఫార్వర్డ్గా ఆదివాసీ జీవన విధానానికి, గిరిజన విధానానికి, అట్టడుగు వర్గాల జీవన విధాని విధానానికి ఆర్ఎస్ఎస్ సిద్ధాంతము పూర్తిగా వ్యతిరేకము. మా స్వయం పాలనకు, మా హక్కులకు, మా దేవతలకు, మా పూజలకు, మా జీవన విధానానికి ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం, మనుధర్మ శాస్త్రం ఏదైతే ఉందో అది మీరు కాళ్ళ కింద నుంచి వచ్చారు, కాళ్ళ కిందనే ఒక సర్వీస్ చేసే పర్సన్స్ గా, స్లేవ్స్ లాగా బతకాలని చెప్పేది మరి మనుధర్మ శాస్త్రం, ఆ సిద్ధాంతం, దానికి మేము వ్యతిరేకము. మాకు భారత రాజ్యాంగం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ద్వారా సంపూర్ణమైనటువంటి హక్కులు, అధికారాలు, స్వేచ్ఛ, సమానత్వాన్ని అందించింది. ఆ హక్కులు, అధికారం, స్వేచ్ఛ కోసం మేము నిత్యం పోరాడుతూనే ఉంటాం. ఆ హక్కులను, స్వేచ్ఛను, సమానత్వాన్ని కాపాడుకుంటూ పొందుతూ ఈ అంటరానితనానికి వ్యతిరేకంగా, అణిచివేతకు వ్యతిరేకంగా మరి మనుధర్మ శాస్త్రం ఏదైతే తక్కువ చేసి చూపిస్తుందో ఈ జాతులను, దానికి వ్యతిరేకంగా నిరంతరం పోరాడుతూనే ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా ఇక్కడ కాంగ్రెస్ ఆదివాసీ ఆధ్వర్యంలో ఈ యొక్క ట్రైనింగ్ క్లాస్ జరిగింది. మేము ఒకటే స్ట్రేట్ ఫార్వర్డ్ ఫార్వర్డ్గా చెప్తాను, ఈ యొక్క అటవీ ప్రాంతాలు కానీ, హక్కులు కానీ, మరి స్పెషల్ స్టేటస్ కానీ, మరి స్పెషల్ రిజర్వేషన్స్ కానీ, మరి గ్రామీణ స్వయం పాలన కానీ, ఇవన్నీ భారత రాజ్యాంగం ద్వారా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ద్వారా మరి ఆ రోజు నెహ్రూ గారు చొరవ తీసుకొని ఒక ఫిఫ్త్ షెడ్యూల్ లాంటి ప్రాంతాలను తీసుకొచ్చిస్తే అవన్నింటికి కూడా భంగం కలిగే విధంగా పెట్టుబడి.